నేను మొట్టమొదటిసారి తెలంగాణ ఎట్లు వచ్చింది తెలంగాణ ఎవరి వల్ల వచ్చింది ఇవన్నీ మేము చాలా రోజుల నుంచి నోరు మూసుకున్నాం కానీ నిన్న వరంగల్లో ఇల్కతుర్తిలో జరిగినటువంటి సమావేశంలో కాంగ్రెసే మెయిన్ ఎనిమి అన్నాడు కేసీఆర్ ఒక్కసారి ఆలోచన చేసినవాను సోనియా గాంధీ పిలిచి చెప్పింది పార్లమెంట్లో బిల్ పాస్ కావాలి అదేవిధంగా రాజ్యసభలో బిల్ పాస్ కావాలని చెప్పింది ఆయమ్మకు తెలుసు ఎలక్షన్ రాకముందు ఆమె ప్రామిస్ చేసింది వి కమ్ టు ది పవర్ విల్ కండక్ట్ ఏది తెలంగాణ ఆంధ్ర ఇష్యూలో మాట్లాడి తెలంగాణకు న్యాయం చేస్తాను నో మోర్ క్యాజువాలిటీ అన్నది ఎంగు పిల్లలు మన సెల్ఫ్ రెస్పెక్ట్ తో బతకాలని ఒకరి మీద మేము ఆధారపడి ఉండము మా తెలంగాణలో మాకు న్యాయం జరగాలని నైన్టీన్ సిక్స్టీ నైన్ లో ఏది ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి ఉద్యమం యావత్ తెలంగాణలో ఈ ఉద్యమం మొదలైంది ఆ సెంటిమెంట్ కనసాగుతూనే ఉన్నది ఎవడాపలే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ కావాలని ఆలోచన చేశారు అప్పుడు ఆంధ్ర ఎంపీలు వాళ్ళ ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని చాలా ట్రై చేశారు ఈ బిల్లు రావద్దని కానీ సోనియా గాంధీ అన్నది నో ఐ హివెన్ ఏ వర్డ్ డెఫినెట్లీ నేను తెలంగాణ ఇచ్చి తీరుతా అన్నది పార్లమెంట్లో బిల్లు పాస్ అయింది ఆ తర్వాత రాజ్యసభకు వచ్చింది రాజ్యసభలో నేను ఆనందు విధంగా ఎంఏ కానున్నాం వాళ్ళందరూ ఎట్టి పరిస్థితులలో సుశీల్ కుమార్ షిండే బీయింగ్ ఏ హోమ్ మినిస్టర్ ఆయన కాగితాలు చింపాలని ప్రయత్నం చేసినప్పుడు నేను గట్టిగా మందలిచ్చిన దానికంటే ముందు నేను రూమ్ పోతుంటే కేశవరావు గారు అదేవిధంగా కేసీఆర్ ఇద్దరు పక్క పక్కకు హనుమంతన ఎట్లనన్నా బిల్ పాస్ కావాలంటే నేను అన్నా మీరు బాబు మా అమ్మ చెప్పింది సోనియా గాంధీ బిల్ పాస్ చేసి తీరుతానా ఎట్టి పరిస్థితులలో వాళ్ళ అడ్డం పడ్డ బిల్ పాస్ అయింది ఆ తర్వాత నేను దిగ్విజయ్ సింగ్ ఒక లెటర్ రాసిన ఇది మంచి ఛాన్స్ మూడు రోజుల్లో నేను ఐదు లక్షల మందిని మొబిలైజ్ చేస్తా పరేడ్ గ్రౌండ్లో అని చెప్పా ఆ కాగితం తీసుకొని కొందరు ఈ మీటింగ్ వద్ద ఏమొద్దు అని చెప్పిండు నిజంగానే ఆ మీటింగ్ జరిగినుంటే కేసీఆర్ చేతిలో తెలంగాణ రాకపోతుండే అదే విధంగా వచ్చిన తర్వాత కేసీఆర్ ఎంటైర్ ఫ్యామిలీ మన్మలు మన్మరాన్లు కొడుకు బిడ్డలు అందరు వచ్చి సోనియా గాంధీకి దండం పెట్టిండు అమ్మ నీ వల్లనే వచ్చింది నువ్వే మా అమ్మ అన్నారు అంతేకాదు ఒక కోరిక కోరిండు నన్ను ముఖ్యమంత్రి చేయమన్నాడు అప్పుడు సోనియా గాంధీ డెమోక్రాటిక్ కదా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ దిగ్విజయ్ సింగ్కు చెప్పడం జరిగింది ఆయనని కలుగమన్నాడు ఇక ఆ తర్వాత లోపల ఏమైందో రెండు రోజులు ఆయన వెయిట్ చేసి నేనే అన్నాడు బయటికి వెళ్ళిండు మొత్తం మీద సాధించిండు ఈ పదేండ్లల్లో ఆయన ఏమేం చేసిండో మీ అందరికీ తెలుసు కొత్త కొత్తది కాళేశ్వరం ఉన్నాడు మేటిగడ్డ ఉన్నాడు ఇవన్నీ చాలా చేశాడు కానీ ఏడేళ్ల తర్వాత వారికి ఒక ఆలోచన వచ్చింది ఏది ప్రగతి భవన్ కట్టాలని అదేవిధంగా సెక్రటరీ కట్టాలని మంచి ఆలోచనని నేను అన్నాడు రేవంత్ రెడ్డి మేము అందరం పోయి ఎట్లా కడతారని గొడవ కూడా చేసినాం అయినా కట్టిండు కానీ ప్రగతి భవన్లో ఎవరికి రానియ్యాడు ప్రజల గురించి కట్టిన అని చెప్పింది ప్రగతి భవన్ ప్రజల పక్షాన్ని ఉంటుంది అన్నాడు ఎవరిని కలవనియలే రైతులు వచ్చి రోడ్ల మీద కూర్చున్నారు రెండు రోజులు మూడు రోజులు అయ్యా నా పంట ఎండిపోయింది నీళ్లు వస్తలేవు కరెంట్ వస్తలేదు నాకు న్యాయం చేయమని అడిగితే అది కూడా చేయలేదు అట్లా ఒక ఇద్దరు రైతులు కూడా చనిపోవడం జరిగింది కొందరు ఎంప్లాయ్మెంట్ గురించి పోయినా అడిగేటోడు లేడు సెక్రటరేట్ కు రానియావు ప్రగతి భవన్ కు రానియావు ఈ రెండు తప్పులు అయిపోయినాయా ఇక మూడో తప్పు అబ్కీ బార్ కిసాన్ కి సర్కార్ అన్నాడా అని ఏమన్నాడు మహారాష్ట్ర పోయిండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి జిల్లా ప్రజలకు కార్లు ఇప్పించిండు ఆఫీసులు పెట్టిండు కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు రైతులు చనిపోతే ఒక్క పైసలే అదే పంజాబ్ లో పోయిచ్చిండు అదే విధంగా బీహార్ లో పోయిచ్చిండు ఇది రెండో తప్పు ఇక మూడో తప్పు ఇక నేను చెప్పాలంటే బాగుండదు ఎందుకంటే ఆయన ఫామ్ హౌస్లో పండుకునే అలవాటు అయిపోయింది ఇండ్లలో పంచాయతీ ఉంటది కదనే ఇంకెన్ని రోజులుంటావాయను పిల్లోనికి అప్పచొప్పుకున్నాడు ఎవరు చెప్పింది ఇక నేను చెప్పొద్దు ఎందుకంటే ఇది బాగుండదు ఎందుకంటే ఇంటి సంసారం కూడా హనుమంతరావు బయట అని అంటారు కానీ కొడుకుకు అల్లునికి అప్పచొప్పిండి ఆయన హాయిగా పండుకున్నాడు ఇవన్నీ నువ్వు చేసిన తప్పుల వల్లనే నువ్వు ఇచ్చిన రోజులలో లక్ష రుణమాఫీ చేసి రెండు సార్లు మూడు సార్లు ఇస్తే అది ఇంట్రెస్ట్ కిందనే పోయింది నేను ఆ రోజులలో నగర్ పోయినా ఆ బ్యాంక్ వడ్ అడిగితే సార్ ఇంట్రెస్ట్ లో పోయింది ఇక మేము ఇవ్వమంటారు లోన్ అట్లా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు ఇవన్నీ మనకు వచ్చినాయి ఏది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అదేవిధంగా జిల్లాలలో తిరుగుతుంటే అందరు కూడా వ్యతిరేకం ఉన్నారు ఆ వ్యతిరేకం ఎందుకు వచ్చిందంటే ముఖ్యమంత్రి ఒక ప్రజా పరిపాలన కాకుండా ఒక డిక్టేటర్గా నేను ఎవరిని కలవను మీరుంటే ఉండు రి లేకుంటే పోండ్రి అని చెప్పడం వల్లనే ఆరు డిక్లరేషన్ చేసిన సోనియా గాంధీ తర్వాత ప్రజలు తప్పనిసరిగా ఎందుకంటే ప్రజలు మొదటి నుంచి ఎంప్లాయ్మెంట్ లేదు అదేవిధంగా టూ బెడ్రూమ్ కట్టి నేను అన్నాడు శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ బట్టి ఏది కట్టించినా ఇండ్లు తిరిగినాం అవి కూడా ఇవ్వకపోతు అటు ఇండ్లు ఇవ్వకపోతు అదే విధంగా రైతులు ఖమ్మంలో నేను ఆ రోజు ఏది విరిసి రైతులకు సరి అయినా గిట్టుబాటు లేదని వాళ్ళు ధర్నా చేస్తే వాళ్ళతో పాటు నన్ను కూడా ధర్నా తీసుకుపోయారు మా లీడర్ కానీ వాళ్ళని జైల్లో పెట్టి బయటికి తీసుకొని వస్తుంటే కోర్టుకు సంఖ్యలు వేసారు వాళ్లకు నేను ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చిన అది తెలుసు మీకు ఏది రాజీవ్ గాంధీ సంగారెడ్డిలో బహిరంగ సభ పెట్టినప్పుడు ఇది జగ్గారెడ్డే జగ్గారెడ్డి ఈ కార్యక్రమాలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండే నువ్వెంత ఇచ్చినవని అడిగిండు నా దగ్గర నేను డబ్బు సంపాదించలేదు సార్ పదవులు సంపాదించిన ఇందిరాగాంధీ సోనియా గాంధీ రాజీవ్ గాంధీ సంపాదించినా కానీ నేను డబ్బులు ఆలోచన చేయలేదంటే నా బ్రాస్లెట్ చూసి ఏకే అన్నాడు రెండు రోజులు పోయినా ఇస్తే ఇరవై లక్షలు వచ్చినాయి పది లక్షలు నేను ఖమ్మం ఇచ్చిన పది లక్షలు జగ్గ రెడ్డి ఇచ్చిన ఈ విధంగా నువ్వు చేసిన తప్పు కాకుండా మన బీజిక నువ్వేమన్నావు గజ్వ నరేంద్ర మోడీ దిల్ జగా కూర్చునే ఒక్క మాట మాట్లాడినావా నరేంద్ర మోడీ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఎనిమియా సోనియా గాంధీకి ఏమన్నావు మేడం నువ్వు ఏ దినమైతే తెలంగాణ ఇస్తావో నీ కాలు కడిగి నెట్టి వేసుకుంటాను అన్నాడు నువ్వు కేంద్రంలో మంత్రి ఉంటివి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఇచ్చి నువ్వు నీకు కానీ డిఎంకే వాళ్ళు మాకు ఇదే కావాలని పట్టుబట్టి అప్పుడు ఈయన పోయిండు అమ్మ నాకు ఇవన్నీ అవసరం లేదు నాకు తెలంగాణ ఇస్తే దాని అంటే ఆమె నిజంగానే ఓహో చాలా మంచి అయినా నేను కాదు ఒక హరిజను ముఖ్యమంత్రి అన్నాడు ఇవన్నీ వదిలేసి ఇవాళ ఏం మాట్లాడుతున్నావు రా బాబు ఫ్రస్టేషన్ లో మాట్లాడుతున్నావు ఫ్రస్టేషన్ వచ్చింది ఇది కంట్రోల్ మొన్న జరిగిన మీటింగ్ అది కాదు ఉన్న వెళ్ళిపోతే మీటింగ్ పెట్టినా గతంలో మీటింగ్ పెడితే తెలంగాణ సెంటిమెంట్ మీద ఎవరు స్కూటర్ మీద సైకిల్ మీద నడుచుకుంటా సొంత పైసలు పెట్టుకొని వచ్చారు నిన్న ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినావరా బాబు అందరికి ఇది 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 అన్ని ఇచ్చి అందరు వచ్చారు ఇవాళ పోయిపోయి కాంగ్రెస్ అంటారు బాబు కేసీఆర్ నీ హిస్టరీ నాకు తెలుసు నువ్వు కాంగ్రెస్ లో పనిచేసినావు వైస్ ప్రెసిడెంట్ గా చంద్రబాబు కూడా చేశారు వాళ్ళ అదృష్టం బాగుంది ఇది నాకు రెండు సార్లు చాల్సి వచ్చింది నా అదృష్టం బాగలేదు అయినా కాంగ్రెస్ పార్టీ అభిమాని నేను సత్యవరకు ఇదే కాంగ్రెస్ ఉంటుంది చాలా నిర్మలు రాదు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రావడానికి నా పాత్ర ఉన్నది రేవంత్ రెడ్డి పాదయాత్ర పెడితే పోయినా ఏది మన గద్దల్ గద్దలు పిలుచుకొని తిరిగి ఎవరు బట్టి ఆయన నువ్వు కూడా రావాలంటే నేను కూడా ఐదారు మీటింగ్లు వెళ్ళబోయినా పదవు లేవు నాకు కానీ నేనేం బిచ్చమడగా రైట్ ఉన్నదే చేసుకుంటా అది పెట్టండి కానీ నువ్వు ఏ విధంగానైతే ఎనిమిది కాంగ్రెస్ అంటున్నా ఏమేమి రా బాబు ఏ ఎనిమిది చేసినావు తెలంగాణ ఇవ్వడం తప్ప నువ్వు ముఖ్యమంత్రి అయితే ఇవ్వడం నీకు అవకాశం వచ్చింది అయినావు కానీ ఏం మాట్లాడుతున్నావు ఇలా నీకు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు మాట్లాడిందే బరు మాట్లాడుతున్నావు అంటే నీతో ఏదైతే మైండ్ ఏది నేను ఇక పోతున్నా ఈ మీటింగ్తో ఇంకా వేరే వాళ్ళు జారిపోకుండా చూడడానికి డ్యామేజ్ కంట్రోల్ మీటింగ్ అది కేవలం ఏది మాట్లాడితే నేనేం చేసిన అందరు చేస్తారు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు అందరు పనిచేస్తారు కానీ మాకు ఐదేళ్ళు సమయం ఇచ్చారు ప్రజలు మేము ఆల్ డిక్లరేషన్ కూడా చేస్తున్నాం దానికి అంచెలంచానికి ఏం పోయిందని ఇమీడియట్ గా మీటింగ్ పెట్టవలసి వచ్చింది అది కూడా ఏది జమ్మూ కశ్మీర్ లో జరిగిన ఇన్సిడెంట్ యావత్ ప్రపంచంలో ప్రతి దేశం వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఆ రోజు మీటింగ్ పెడతావురా బాబు పెట్టొచ్చా నీకు మానవత్వం ఉందా అడుగుతున్నా నిజంగా మానవత్వం నువ్వు క్యాన్సల్ చేసేది ప్రపంచము దేశాలన్నీ సపోర్ట్ చేస్తున్నాయి ఈ ఉగ్రవాదులను ఫ్రీ చేయాలని ఆఖరుకు రాహుల్ గాంధీ గారు కూడా ఫ్రీ ఇచ్చారు అన్ని అపోజిషన్ పార్టీలు ఫ్రీ ఇచ్చారు ఎట్లనన్నా ప్రతీకారం తీసుకోవాలి ఇక ముందు అక్కడ జమ్మూ కాశ్మీర్ యాత్రికులు వస్తేనే వాళ్ళ పుట్టగతులు వాళ్ళ ఏం లేదు ఇన్కమ్ వారి యాత్రికులు వస్తేనే అవే డబ్బులతో నడుస్తున్నది అక్కడ కూడా దెబ్బ కొట్టిందంటే అలాంటి సమయంలో నువ్వు మీటింగ్ పెట్టి కాంగ్రెస్ నువ్వు తిట్టడం ఎన్ని అనడం నాకు చాలా బాధ ఉన్నది చెప్పాలంటే చాలా విషయాలు చెప్పగలుగుతా నువ్వు ఏమేమి చేసిన చెప్పగలుగుతా కానీ అది నా పద్ధతి కాదు ఎందుకంటే వ్యక్తిగతంగా నేను విమర్శించా కానీ నీ ఆలోచన విధానం మార్చుకో నువ్వు చేసిన తప్పులు సరిదిద్దుకో నీకు ఐదేళ్ళు ఉన్నది ఐదేండ్లు మా ప్రభుత్వంలో తప్పు చేస్తే నీకు లాస్ట్ ఇయర్ లో నీకు ఛాన్స్ ఉంటది ఇప్పటి నుంచే మొదలుపెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలే అప్పుడే వాళ్ళు తిన్నారు వీలు తిన్నరు ఏదైతే లేదు అదైతే లేదు రోజు పేస్క ఇన్ని రోజులు ఎందుకు రాలేదు నువ్వు బయటికి ఇవాళ వచ్చి ఒక మీటింగ్ పెట్టి చెప్పిరు కొడుకు మీద నమ్మినావు అల్లుని మీద నమ్మినావు ముంచేసిరు ఏమో ఇతర రాష్ట్రాలలో తిరుగుతావు పోతే ఫామ్ హౌస్ లో పండుకుంటావు ప్రజలు తిరస్కరించు నిన్ను మాకు ఐదేళ్ళ అవకాశం ఇచ్చిరు మేము ప్రజలకు సరి అయిన పని చేస్తే మళ్ళీ మేము గెలుస్తాం గ్యారెంటీగా అంతేగాని ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నేను చాలా విషయాలు చెప్పగలుగుతా కేసీఆర్ నువ్వు ఏమన్నావు నిజంగానే చోర్యంగా తెలంగాణ ఇవ్వకపోతే నాంపల్లి దర్గా దగ్గరికి వచ్చి అల్లాకే దంపే దేదే బాబాజీ మీ కుటుంబ సభ్యులందరూ కూర్చు అవుతున్నా లేదా ఆమె కూడా అంటావు కాంగ్రెస్ తిరుతావు నరేంద్ర మోడీ తోటి నెల వరకు దోస్తీ చేస్తావు ఒక్క మాట నరేంద్ర మోడీ మీద మాట్లాడినావా కాంగ్రెస్ మీద ఏం చేసిందని నువ్వు మాట్లాడుతున్నావు అరే మాకు ఐదేళ్ళు అవకాశం ఇచ్చారు వంచలంచలుగా ఆరు డిక్లరేషన్ అమలు చేసే బాధ్యత రేవంత్ రెడ్డి పైన ఉన్నది అదేవిధంగా సోనియా గాంధీ బ్యాక్ బోన్ ఉన్నది అదేవిధంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అన్నాడు రాహుల్ గాంధీ సందేశం యావత్ భారతదేశంలో మొట్టమొదటిగా తెలంగాణ స్పందించింది నూట యాభై కోట్లు పెట్టి ఇంటింటికి జనగణ తరిగింది కామారెడ్డి మీటింగ్ లో సిద్దరామయ్య మీద ఆయన ముందు నలభై రోజులు డిక్లరేషన్ చేసినమా లేదా దాని మీద నువ్వు చెప్పకుండా ఎంతసేపటికి మేమంతా దొంగలు మేము అది చేసినాం ఇది చేసినాం ఏమైనా మాటికి అని ఎన్ని రోజులు చెప్తావు కేసీఆర్ తన తప్పేతో తెలుసుకో ఎందుకు ఎవరు వైపు పది నెలలు నువ్వు పెద్ద ఏది దొరలాగా ఫీల్ అయ్యి ప్రజలు కనిపించకపోతే ఏమైతుంది ఒక పేదవాడు గ్రామం నుంచి వస్తాడు ఒక సబ్జెక్టు అన్యాయం జరిగిందని చెప్పుకుంటే ఇనేవాడే లేడు కనుక ఇవన్నీ కూడా నీకు వ్యతిరేకమైనవి ఇప్పటికన్నా ఏదైతే మంచి పనులు చేస్తుంటే దానికి చేయి నువ్వు ఎందుకు ఇండి ఇండ్లు కట్టించినావు ట ఎందుకు ఇవ్వలే నువ్వు నీకు ఇవ్వాలని ఉద్దేశం లేదు పేదవాని మీకు అదే ధరణి పెట్టినావు ధరలో ఎంత అన్యాయమో నేను చెప్పేది అవసరం లేదు రాహుల్ గాంధీ అన్నాడు ఏది ఖమ్మంలో ఇందిరాగాంధీ ది జీన్ బిప్పిదార్ లో ఇందిరాగాంధీ ఇచ్చింది టీచర్ దర్ చేతికే పోయింది అంటే ఏది మేము ఊకుంటుంటే ఊకున్నట్టు అనుకుంటున్నావా ఎందుకంటే అదే ముఖ్యమంత్రి నాతో పనిచేసిన వ్యక్తి అని నేను ఊకున్నా కానీ నువ్వు ఎప్పుడైతే కాంగ్రెస్ ఎనిమి అంటావో సోనియా గాంధీని లెక్క చేయవో నేను తప్పనిసరిగా ఇక అటాకింగ్ ఎట్టి పరిస్థితులలో డోర్ పూసుకున్నాను కాదు నేనేం చేస్తాను సమయం చూస్తున్నా ఇవాళ నాకు సమయం వచ్చింది అనవసరంగా నువ్వు మీటింగ్ పెట్టి కాంగ్రెస్ ఎనిమిది అన్న తర్వాత కాంగ్రెస్ కార్యకర్త ఎవరు ఊరుకోర్రా బాబు ఇవాళ ఆల్ డిక్లరేషన్ చేసి తీర్తాం అంచెలంచుగా చేస్తాం కానీ ఇవాళ కావాలి నువ్వు చేసిన ఒక లక్ష రూపాయలు ఎన్నిసార్లు ఇచ్చినావు నువ్వు డబ్బులు అవి ఇంట్రెస్ట్ కిందనే పోయినాయి ఇవాళ నువ్వు మాట్లాడుతుంటే మేము ఊరుకోవాలా మాకు అన్ని తెలుసు నేను దిగ్విజయ్ సింగ్ తోటి కొట్టాడినా ఏది బయటకు వచ్చి నేనైనా ఏమే మీరు ఎందుకు పోతున్నారు ఆంధ్ర వాళ్ళ ప్రెషర్ తోటి సెపరేట్ అన్నాడు నేనైనా ఛత్తీస్గఢ్ కరే అని అహ్మద్ పటేల్ ముందు అడిగిన ఉంది నేను ఒక్కరినే ఈ వచ్చిందంటే అది సోనియా గాంధీ పుణ్యమే ఆ సోనియా గాంధీ పుణ్యం వల్లనే తెలంగాణ వచ్చింది కానీ నువ్వు కరెక్ట్ గా పేరు మార్చినావు ఆ తప్పు అయితే ఎటువంటి తప్పు టీఆర్ఎస్ అంటే తెలంగాణలో ప్రాణాలు త్యాగం చేసి రక్తం చేసినటువంటి పేరునే మార్చిన టీఆర్ఎస్ ఆ రోజే పతనం మొదలైంది వేసినట్టు అది సెంటిమెంట్ బాబు శ్రీకాంతాచారి సరిపోతే అమ్మని లేదు లేడు ఎంతమందికి ఇచ్చినావు ఎంతమంది ఉద్యమంలో జైలు పోయిన వాళ్ళకి ఏమైనా సాయం చేసినావా ఎవరికైనా ఇల్లు ఇచ్చినావా కనుక ఇవాళ ఇవ్వాలనే ఆలోచన మాకున్నది తప్పనిసరిగా నేను మొన్న మీటింగ్ పోయినుండి ఆ మీటింగ్లో కూడా చెప్పిన తప్పనిసరిగా ఎవరైతే తెలంగాణలో ఆ రోజులలో ప్రాణాలను తెగించి తెలంగాణ ఉద్యమంలో పోరాడి జైళ్ళ పాలైన ఉద్యమాలు ఉన్న వాళ్ళకి కూడా సహాయం చేయమని కోరుతున్నా ఆల్రెడీ కొందరికి చేసిండు పత్రిక వాళ్ళు కొందరికి చేసిండు కానీ కోటి రూపాయలు భూమి అంటారు గారు ఇంక ఇంతవరకు ఇవ్వలేదు అది కూడా ఇయ్యాలి అదేవిధంగా ఆ ఉద్యమంలో ఎవరైతే ఉస్మానియా యూనివర్సిటీ అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఎంతోమంది ప్రాణాలు ప్రాణాలకు తెగించి రోడ్ల మీదకి వచ్చారు జయశంకరే లేకపోతే నీకు ఉద్యమం ఏడుగుతున్నా బాబు నేను చెప్తా జయశంకర్ ఎన్నిసార్లు నువ్వు అవమానం చేసినావు నాకు తెలుసు నేను అడిగిన ఒకసారి జయశంకర్ గారు మీరు చదివిన విద్యావేత్త అవమానం చేస్తున్నట్టే ఆయన అనుమంతా నిజమే కానీ నాకు ఒక ఉద్యమం గురించి నా దగ్గర డబ్బులు లేవు ఉద్యమం ఆయన నడిపిస్తుండని ఇలాంటి అవమానాలు నేను ఎన్నో పడ్డా చెప్పిండు నేను చెప్పాలంటే చాలా చెప్పగలుగుతా కానీ నేను ఒక పర్సనల్ అటాక్ చేయను ఆయనను కూడా నువ్వు అవమానం చేసినా కానీ ఒక యుద్ధం తెలంగాణ తేవాలన్నాడు వెనకాల ఉన్నాడు నడిపించు ఆయన డబ్బులుంటే ఆయనే అవుతుంటే చాలా ముఖ్యమంత్రి కానీ నీకు అవకాశం వచ్చింది ఇచ్చిన సోనియా గాంధీని కూడా అవమానం చేస్తావురా బాబు అన్నావా లేదా తెలంగాణ అన్నావు హరిజను ముఖ్యమంత్రి అన్నావు కనుక ఇవన్నీ ఇక్కడ ఆపు లేకపోతే నేను అన్ని చెప్తా ఎక్కడెక్కడ ఏమేమి చేసినా అన్ని చెప్తా ఎందుకంటే నువ్వు పర్సనల్ కాంగ్రెస్ నా మనసు బాధ అవుతుంది మేము ఆరాబాయ్ ఎనిమిది మేము దుర్మార్గు తెలంగాణ ఇచ్చిన అది సోనియా గాంధీ కాంగ్రెస్ తిడతావా నీకు తిట్టే ఆలోచన ఎట్లా వచ్చింది నిన్న దానిక నరేంద్ర మోడీ భజన్ చేసిన మోడీ చెప్పొచ్చు జగ్ నీ అమ్మ గురించి ఒక మాట కనుక నా ఉద్దేశంలో ఇక యుద్ధం ఆయన తన తప్పులు ప్రజలలో ఉమ్మను మంచి పనులు చేస్తే అప్రిషియేట్ చెడ్డ పని జరిగితే తప్పనిసరిగా నువ్వు స్టేట్మెంట్ ఇవ్వచ్చు నిరదీయూ అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ టూ థౌసండ్ నైన్టీన్లో ఏదైతే జై భీమ్ కార్యకర్తల స్థలం ఉన్నది ఒక పక్క రాజశేఖర్ విక్రమ్ పక్కకు చదవేసుకుంటే థర్టీన్త్ మార్నింగ్ దానికి కూడగొట్టి ఏది జవాహర్ డస్ట్బీన్ లో పడేసినవా లేదా దాన్ని మళ్ళా తెచ్చిన కొట్లాడినా అక్కడ పెడదామని చూసిన రేపు దగ్గర టూ థౌజండ్ ఎయిట్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి మన అర్జున్ సింగ్ గారు హెచ్ఆర్డి మినిస్టర్ మోసినాయి వచ్చి నాకు అదే ఒక దగ్గర గురువు ఇంకో దగ్గర శిష్యుడు రేపు పెడుతున్నా అది మా ఆలోచన బరుగు బలైన వృధా గురించి నా జీవితాంతం నేను వచ్చిన కుటుంబ వచ్చినా నాడు నా బావలేడు నా మామలేడు స్వయం శక్తితో ఈ వచ్చిన నా పుస్తకంలో చదివితే నా గురించి తెలుస్తుంది ఇలా అంటున్నారు రేవంత్ రెడ్డి గారు ఎవరు పని చేస్తారో వాళ్ళకి అది ఉండాలి పని చేసానికి సరి అయిన న్యాయం జరిగితే అది నిజమైన న్యాయం మన దగ్గర రికార్డే లేదు అదే బీజేపీ బీజేపీలో కానీ సిపిఐ పనిచేసే కార్యకర్తల రికార్డు ఉంటుంది ఈడ రికార్డే లేదు ఎన్ని రోజులు పనిచేస్తారా కార్యకర్తలు అందుకుంచి వాళ్ళని మనం కాపాడుకోవాలి ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాం మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ఎంప్లాయ్మెంట్ కానీ చదువులో కానీ అన్ని స్కిల్ డెవలప్మెంట్ అన్ని వస్తున్నాయి అందరం ముందుకుండి మనకు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాం ఖబర్దార్ ఇంకోసారి కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడితే నేను చాలా విషయాలు చెప్పగలుగుతా నాకు కూడా అవకాశం వచ్చింది ఏది నన్ను కూడా పార్టీలో చేరితే అవకాశం వస్తుంది ఏ పార్టీ లేదా సత్య వరకు ఈ ఉంటా ఏ కార్యకర్తకి అన్యాయం జరిగినా ఏ పేదవాళ్ళకి అన్యాయం జరిగిన హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిల మీద అయితే నేను పోయినా ఏడు సార్లు పోయినా ఒక కుర్మలు ఒకరు యాదవ్లు వాళ్ళకి ఇంతవరకు న్యాయం జరుగుతలేదు సుప్రీంకోర్టు సుప్రీం కోర్టు ఇచ్చిన రమణ గారికి నల్గొండ కోర్టు రిపోర్ట్ ఇస్తే ఇప్పటి వరకు హైకోర్టు అప్రూవల్ కాదు ఏం న్యాయస్థానండి కనుక ఇలాంటి ఎక్కడ కూడా సిరిసిల్లలో ఏది ఎస్సీలను ఏది టార్చర్ చేస్తే అక్కడ కూడా పోయినాం ఎక్కడ అన్యాయం జరుగుతూ అక్కడ పోతాం కాంగ్రెస్ పార్టీని కాపాడుతాం సోనియా గాంధీ దేశంలో ఇతర దేశాల్లో పుట్టిన భారతదేశ సంస్కృతి గురించి మాట్లాడితే ఆమె కూడా వ్యతిరేకంగా మాట్లాడితే ఢిల్లీలో ఫస్ట్ ధరలు నేనే చేసిన ఏఐసీసీ ఆఫీస్ ఆ తర్వాత అందరూ వచ్చారు అంటే సోనియా గాంధీ బడుగు బలైన వర్గాల గురించి అలా అత్తలాగా ఆలోచన చేసే సోనియా గాంధీకి మేము తప్పనిసరిగా వాళ్ళు వెనకాల ఉంటాం తప్పనిసరిగా రాష్ట్రంలో కూడా ఎక్కడ అన్యాయం జరిగినా ఆ అన్యాయాన్ని కట్టుదిట్టం చేసి వారికి న్యాయం చేయడానికి చేస్తా ఇంకొకసారి కాంగ్రెస్ మీద ఏదన్నా అంటే ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి చెప్పేదద్దు నేను పుస్తకాలలో పని రాయలే ఎవరేం చేసిండో నాకు అన్ని తెలుసు కానీ మనం పవర్ ఉన్నవాన్ని అప్పుడు టాలెంట్ని చూసి పట్టేది ఇప్పుడు టాలెంట్ లేదు ఎవడన్నా రావచ్చు ఎవడైనా పోవచ్చు కనుక ఇక ముందు రేవంత్ రెడ్డి కూడా ఆలోచన చేయాలి ఎవడు పనిచేస్తున్నాడో ఎవడైతే కార్యకర్తగా పనిచేస్తుండో ఇవాళ నేను ఇప్పుడే టీవీలో చూసినా శాసన సభ్యులు హైదరాబాద్కే తిరుగుతున్నారు ఊర్లల్లో పట్టించుకోలేను వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ప్రజలు మిమ్మల్ని గెలిపించారు గ్రామాలలో తిరగండి రాష్ట్ర ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు చెప్పుకుంటే ఎట్ట తెలుస్తుంది ఎంతమందికి తెలుస్తుంది అదే విధంగా ఇవాళ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ ఇవాళ పార్లమెంట్లో అవమానం చేస్తారు ఎవరు అమిత్ షా ఇంకోటి మోహన్ భగత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఏమంటాడు ఈ దేశం స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందంటే అయోధ్యలో రాముడు కూడా ఇచ్చారు ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉన్నాదండి ఏదేదో పిల్లల్ని అడుగుతే చెప్తా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అంటారు దట్ ఇస్ ది క్యారెక్టర్ ఆఫ్ ది కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఏలు పెట్టు చూస్తే తప్పనిసరిగా ఇవాళ బీజేపీ కావచ్చు బీఆర్ఎస్ కావచ్చు అడిగిన దానికి ప్రతిదానికి జవాబు చెప్తాయి ఎందుకంటే నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నాకంటే సీనియర్ ఎవరు లేడు నేనే ఒరిజినల్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పీసీసీ ప్రెసిడెంట్ అదేవిధంగా రాజీవ్ గాంధీ దయతో ముఖ్యమంత్రి అవుతుంటే ఆ రోజులు పోయినాయి కాకపోయినా ఎన్న బరుగు బలైన వర్గాల రావాలనేది నా ఆలోచన అదే అంబేద్కర్ రాజ్యాంగంలో రాయకపోయి ఉంటే తెలంగాణ రాకపోతుంటే ఆయనకు రేపు ఏ అంబర్పేటలో పెడుతున్నా దయచేసి మీడియా మిత్రులందరూ రావాలని కోరుతున్నా అందరూ రావాలి అంబేద్కర్ కు నిజమైన నివాళుల అర్పించాలని కోరుతున్నా థ్యాంక్ యూ